సో అందరికీ hi, welcome to UVK gaming. So చాలా రోజుల నుంచి మనకు BGMIలో అకౌంట్స్ అనేది బ్యాన్ అవుతున్నాయి కదా. సో ఎందుకు బ్యాన్ అవుతున్నాయి ఇంకా అని చెప్తాను. అండ్ లాస్ట్లో మీకు సొల్యూషన్స్ చెప్తాను అన్నమాట, బ్యాన్ కాకుండా ఉండడానికి. సో కాబట్టి వీడియో ఎండ్ దాకా చూడండి. సో BGMI వాడు చిన్న చిన్న వాటికి తుమ్మినా దగ్గిన BGMI accounts అనేది బ్యాన్ చేస్తాడన్నమాట. సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో మీకు మొత్తం డీటెయిల్గా వీడియోలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి 150 అన్నమాట. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. సో ఫస్ట్ మీకు BGMI వాళ్ళు చెప్పిన రీజన్స్ అయితే చెప్తాను అన్నమాట, BGMI accounts అనేది ఎందుకు బ్యాన్ అవుతాయని చెప్పేసి. దాని తర్వాత మన ప్లేయర్స్ వాళ్ళు అంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఫేస్ అయిన అంటే చిన్న చిన్న వాటికి బ్యాన్ అయిన సినారియోస్ మీకు చెప్తాను అన్నమాట, రీజన్స్ చెప్తాను. సో జస్ట్ మనం BGMI వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేస్తే కిందికి స్క్రోల్ చేస్తే కింద మనకు కోడ్ ఆఫ్ కండక్ట్ అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. దాంట్లో మొత్తం నాకు రూల్స్ అయితే ఉంటాయి. సో రూల్స్ ఆఫ్ కండక్ట్ అని ఉన్నది, దాని మీద క్లిక్ చేయగానే మనకైతే ఇట్లా ఓపెన్ అయింది. ఇక్కడ మనకు రూల్స్ ఉన్నాయి చూడండి, ఎందుకు బ్యాన్ అయితే ఏం కదా అని పెద్ద చార్ట్ ఇచ్చారు అన్నమాట. మీకు సింపుల్ గా చెప్తా చూడండి దీనివల్ల మనకు అకౌంట్స్ అనేది బ్యాన్ అవుతాయి అని. సో ఫస్ట్ వచ్చేసి మనం డివైజెస్ ఉంటాయి కదా, డివైజెస్ ని మనం రూట్ చేస్తాం చూడండి. సో అప్పుడు మనకు అకౌంట్స్ అనేది బ్యాన్ అవుతాయి. సెకండ్ వచ్చేసి కొందరు కంపెనీ వాళ్ళు ఇచ్చిన సాఫ్ట్వేర్, ఇప్పుడు నాది రెడ్మీ వాళ్ళు ఇచ్చిన సాఫ్ట్వేర్ కాకుండా వేరే సాఫ్ట్వేర్ వేసుకుంటారు చూడండి. సో అప్పుడు అకౌంట్ అనేది బ్యాన్ అవుతుందట. అండ్ థర్డ్ వచ్చేసి మోడిఫికేషన్ ఆఫ్ క్లయింట్ డేటా అన్నమాట. అంటే మనకు BGMI files ఉంటాయి కదా, దాంట్లో మోడిఫికేషన్ అదొకటి ఇదొకటి చేస్తాం చూడండి. అంటే ఫైల్స్ ఓపెన్ చేసి అది చేసి ఇది చేసి చేస్తాం కదా. సో BGMI files open చేసి ఏం గెలికినా మన అకౌంట్ అనేది బ్యాన్ అవుతుందట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ప్లోరింగ్ బగ్స్ అండ్ గ్లిచెస్. ఇది చాలా మెయిన్ అన్నమాట, మీరైతే గుర్తుపెట్టుకోండి. ఎప్పటికీ మీరు బగ్స్ BGMIలో బగ్స్ ఉంటాయి కదా, బగ్స్ గ్లిచెస్ అయితే యూజ్ చేయకండి. యూజ్ చేస్తే మీ అకౌంట్ అనేది కంపల్సరీ బ్యాన్ అవుతుంది ఎప్పుడో ఒకప్పుడు. కొంతమంది యూట్యూబర్ ఏం చేస్తారంటే వాళ్ళ సెకండరీ అకౌంట్ తోనే ఈ బగ్స్ అండ్ గ్లిచెస్ అనేది షూట్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తారు. సో అట్లా చేస్తే ఏమవుతుంది అంటే వాళ్ళ అకౌంట్స్ అనేది బ్యాన్ కావన్నమాట. సో మీరు మీ మెయిన్ అకౌంట్ లో చేస్తారు, మీ అకౌంట్స్ అనేది బ్యాన్ అవుతాయి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అన్నమాట, క్వశ్చన్ అండ్ ఆన్సర్, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి in game names and clan names. మీరు మనకు బూతులు ఉంటాయి చూడండి, ఆ నేమ్స్ తో పెట్టుకున్నారు అనుకోండి, మీ అకౌంట్ అనేది బ్యాన్ చేస్తారట డైరెక్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎనిమితోని టీమప్ అయినా లేకపోతే టీమ్మేట్స్ మీరు కిల్ చేసినా అప్పుడు సో బ్యాన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు పేమెంట్ చేసి రిఫండ్ చేయడం, లేకపోతే ఓకే పేమెంట్ మీరు చేయడానికి పోయి ఫెయిల్ చేయడం, ఇట్లా చేసినా మీ అకౌంట్ అనేది బ్యాన్ అవుతుంది. అండ్ దాని తర్వాత మీరు ఆల్ మైక్లో తిడతారు కదా, మైక్ ఆన్ చేసి ప్లేన్లో ఉన్నప్పుడు తిడతారు కదా, సో అప్పుడు సుధా మీ అకౌంట్ అనేది బ్యాన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది, ఎందుకంటే మీరు బూతులు తిడతారు కదా. అండ్ ప్రొఫైల్ పిక్స్ మీరు ఇన్అప్రోప్రియేట్ అంటే ఇక గలీజీ పెట్టారు అనుకోండి, అప్పుడు మీ అకౌంట్ అనేది బ్యాన్ అవుతుంది. అండ్ మీ అకౌంట్ సెల్ చేసినా ట్రేడ్ చేసినా మీ అకౌంట్స్ బ్యాన్ అవుతుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నమాట మ్యాక్సిమం రూల్స్ అనేది. ఇవి కాకుండా రీసెంట్గా అంటే 10 డేస్ నుంచి చాలా మంది ఏం చేసినా వాళ్ళ అకౌంట్స్ అనేది బ్యాన్ అవుతుంది. అవేంటియో చెప్తా చూడండి. సో మీరు అకౌంట్ అనేది ఊరికే లాగిన్ లాగౌట్ చేస్తారు కదా, సో అప్పుడు మీ అకౌంట్ అనేది బ్యాన్ అవుతుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు 6 అవర్స్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా మనకు గేమ్ లో. సో ఆ రిస్ట్రిక్షన్స్ ఓవర్ రైడ్ చేయడానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయన్నమాట మనకు యూట్యూబ్లో. అవి చేసినా మీ అకౌంట్ అనేది బ్యాన్ అవుతుంది. అండ్ మీరు 2 అకౌంట్స్ అంటే ఒక దాంట్లో 6 అవర్స్ అవుతుంది అని చెప్పేసి ఇంకో అకౌంట్ ఓపెన్ చేసి ఇంకో అకౌంట్ ఆడతారు కదా, అప్పుడు సో అకౌంట్ అనేది బ్యాన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మీ నెట్ ప్రాబ్లం ఉండి ఊకే సర్వర్ లోడ్ అవుతుంది కదా, అప్పుడు సో అకౌంట్ అనేది బ్యాన్ అవుతుంది. సో నెట్ మర్చుకున్నప్పుడే BGMI అయితే ఆడండి. ఇవే కాదు ఇంకా చాలా రీజన్స్ ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది. సో మీరు బిత్తంతా ఏం చేసినా కొంచెం అటు ఇటు ఏం చేసినా మీ అకౌంట్ అనేది బ్యాన్ అవుతుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో నాకు తెలిసిన యూట్యూబర్ అన్నమాట, ఏం చేయలేదు, అకౌంట్ అనేది బ్యాన్ అయిపోయింది అన్నమాట. 2 lakhs worth ఉన్న అకౌంట్ అనేది బ్యాన్ అయిపోయింది. సో ఆయనకు ఎంత కోసం ఉంటుందో చెప్పండి. సో BGMI వాడు ఏం చేసినా బ్యాన్ చేస్తాడు కాబట్టి సో దీనికి సొల్యూషన్ ఏంటిదంటే, సో మీరు గేమ్ అనేది ఆడకండి, ఒక 10 to 20 days దాకా గేమ్ అనేది ఆడకండి. మరి గేమ్ ఆడకపోతే ఏం చేయాలో బ్రో అంటే, మనకు డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి కదా, మన ఇండియన్ గేమ్స్ ఉన్నాయి చాలా. సో ఇండస్ అని చెప్పేసి ఉన్నది, UGW ఉన్నది, స్కార్ఫాల్ 2.0 ఉన్నది. సో ఒకవేళ మీరు ఆడుకుంటా అనుకుంటే నేను కామెంట్ సెక్షన్లో మన ఇండియన్ గేమ్స్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో వీడియో లింక్స్ అనేవి మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడికి పోయి మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకొని ట్రై చేయండి. అండ్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మన ఇండియన్ గేమ్స్ అనేది ఇప్పుడు ఇంకా టెస్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. సో అందులో కొన్ని బగ్స్ అండ్ గ్లిచెస్ అయితే ఉంటాయి, బట్ మ్యాక్సిమం టు మ్యాక్సిమం వాళ్ళైతే ఫిక్స్ చేసారు. మరి ఇంత BGMI లెక్క అయితే ఉండయి. సో మంచిగా స్మూత్గా రన్ అవుతాయి అన్నమాట గేమ్స్ అనేది. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇదే అన్నమాట నా సొల్యూషన్ అనేది. గేమ్ అనేది మీరు కొన్ని రోజుల వరకు ఆడకండి. సో ఆడకుంటే వేరే డిఫరెంట్ గేమ్స్ అయితే ట్రై చేయండి. సో ఎప్పుడైతే మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందో అప్పుడు మళ్ళీ మీరు రిటర్న్ బ్యాక్ వచ్చేసి గేమ్ అయితే ఆడుకోవచ్చు. సో నేను చెప్పే వరకు అయితే చెప్పినా, ఇక మీ ఇష్టము. నేను ఇంకా బ్యాన్ అయినా ఏమైనా BGMI ఆడతా అంటే ఇక మీ ఇష్టము, నేనైతే ఏం చేయలేను. అండ్ అట్లనే మన ఛానల్కి ఏమన్నా కొత్త కంటెంట్ సజెషన్ ఇస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకు వీలైతే తప్పకుండా మీ సజెషన్ అనేది తీసుకొని నేను దాని మీద వర్క్ చేస్తాను అన్నమాట. Thank you so much for watching. Bye bye.